గుంటూరు జిల్లా మంగళగిరి నగరంలోని అఖిల‌భార‌త వైద్య విజ్ఞాన సంస్థ నందు బుధవారం తొలిసారిగా అవయవదానం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. విజయవాడ భవానీపురంకు చెందిన సరస్వతి అనే 54 సంవత్సరాల మహిళ ఈ నెల 14వ తేదీన తాడేపల్లి పరిధి ప్రాతూరు రోడ్డులో ద్విచక్ర వాహనంపై తన కుమారుడితో కలిసి ప్రయాణిస్తున్న సమయంలో వాహనం అదుపు తప్పి కింద పడ్డారు. దీనితో తలకు బలమైన గాయమైంది. తొలుత తాడేపల్లిలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అనంతరం పరిస్థితి విషమంగా ఉండడంతో మంగళగిరి ఎయిమ్స్కు తరలించి చికిత్స అందజేస్తున్నారు. ఈ క్రమంలో సరస్వతికి ఈ నెల 18వ తేదీన Braindead గా వైద్యులు, ప్రభుత్వ కమిటీ నిర్ధారించింది. సరస్వతి అవయవాలు దానం చేసేందుకు కుటుంబ సభ్యులు ముందుకు రావడంతో కాలేయం, కిడ్నీని మణిపాల్ ఆసుపత్రికి, కళ్లను ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రికి, మరో కిడ్నీని ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న పేషెంట్కు అమర్చారు. ఈ మేరకు బుధవారం ఎయిమ్స్ ఐపీడీ బ్లాక్ వద్ద సరస్వతి భౌతికకాయానికి ఎయిమ్స్ వైద్యులు, సిబ్బంది ఘనంగా నివాళులర్పించారు. AIIMS director Ahanthem Santa Singh, Tenali sub collector Sanjana Sinha భౌతిక కాయానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం అవయవదానం చేసిన మృతదేహానికి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరుగుతాయని సబ్ కలెక్టర్ చెప్పారు. తొలుత ఎయిమ్స్ ప్రాంగణంలో జీవన్దాన్, ప్రసాద్ I institute సర్టిఫికెట్లను అధికారులు ప్రదానం చేశారు. అదే క్రమంలో అవయవదానం చేసిన కుటుంబాలకు ప్రభుత్వం 10,000 ప్రోత్సాహం అందించగా దానిని ఆమె కుమారుడు ఎయిమ్స్ ఆసుపత్రికి వితరణ చేసి రోగుల అవసరార్థం వినియోగించాలని కోరాడు. భౌతికాయం తరలించే సందర్భంలో ఆసుపత్రిలో పూలబాటను ఏర్పాటు చేసి ఎయిమ్స్ సిబ్బంది చప్పట్ల నడుమ తరలించారు. రేపు విజయవాడలో అంతిమ సంస్కార కార్యక్రమం నిర్వహిస్తామని సరస్వతి కుటుంబ సభ్యులు తెలిపారు.
రోజు కమిటీ ద్వారా ఆవిడని Braindead గా డిక్లేర్ చేశారండి. అప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు అలాగే ఎయిమ్స్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు, డాక్టర్స్ కూడా చాలా కౌన్సిలింగ్ ఇవ్వడంతో వాళ్ళ ఫ్యామిలీ ఆవిడ అవయవాలని దానం చేయాలి అని నిర్ణయించుకున్నారు. సో ఇంత పెద్ద డెసిషన్ని తీసుకున్నందుకు వాళ్ళ ఫ్యామిలీకి కృతజ్ఞతలు. అలాగే కౌన్సిలింగ్ ఇచ్చిన ఎయిమ్స్ వాళ్ళకు కూడా మనం చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. మనందరికీ తెలుసు, ఒక పక్క ఆవిడని కోల్పోయిన బాధలో ఉన్న ఎంతోమందికి ఎన్నో జీవితాలను ఇవ్వడానికి వాళ్ళు ఇంత పెద్ద మంచి ఆలోచనతో ఈ స్టెప్ తీసుకున్నారు. అయితే నాకు ఇక్కడ ఏం చెప్పారంటే, ఆవిడ 2 కిడ్నీలు, ఒక లివరు, ఇంకా 2 కళ్ళని కూడా దానం చేశారండి. అయితే ఇవి మణిపాల్ హాస్పిటల్ ఇక్కడ మనకి ఏదైతే ఉందో తాడేపల్లిలో, అలానే ఎయిమ్స్ మంగళగిరిలో ఒకటి, అండ్ ఎల్వి ప్రసాద్ I institute వాళ్ళకి కూడా 2 కళ్ళని దానం చేశారు. సో ఈ సందర్భంగా 2024 2024 August నెలలో మనకి గవర్నమెంట్ జియో ప్రకారం ఇలా అవయవాలని దానం చేసిన వాళ్ళకి ప్రభుత్వ లాంఛనాలతో వాళ్ళకి వీడుకోల్పు తెలపాలని మనకి ఉంది. అందుకని గుంటూరు జిల్లా district collector and district magistrate ma'am ఆథరైజేషన్తో ఇక్కడికి సబ్ కలెక్టర్గా నేను రావడం జరిగింది. వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ వాళ్ళకి జీవన్ దాన్ చేసిన సర్టిఫికెట్ మరియు ఒక 10,000 రూపాయలని ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఇంకోటి కూడా గమనించాలి, ఆ డబ్బులని అప్పుడే వారి కొడుకు ఎయిమ్స్కే మళ్ళీ ఇచ్చేసి ఇంకెవరైనా పేద కుటుంబానికి వాళ్ళ చికిత్సలో వాడమని ఇచ్చారు. సో ఈ అంతా ఈరోజు అయిన దాని నుంచి మనం మన గురించి కాకుండా సమాజం గురించి కూడా ఆలోచించి ఇంకోళ్ళకి హెల్ప్ చేయాలని అనుకోవాలని ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారండి. సో అందరికీ కూడా కృతజ్ఞతలు.
Those very unfortunate incident, but then as from the All India Institute of Medical Sciences, Mangalagiri, we really wanted to thankful and grateful the victim's family, and this is again milestone for the Aiims Mangalagiri doing the multiple organ transplantation. So we are very, very thankful to the public also and the government of the Andhra Pradesh also. Thank you, madam.
Thank you.
నేల తక్కిలి.
Slowly, slowly.
వెనకండి.